నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఆగస్టు మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్ ఉంటుందంటారా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తులారాశి వారికి 2024 మూడో నెల నాలుగో నెల అంతా అప్పటి నుండి స్టిల్ ఈ రోజు వరకు కూడా పెద్దగా అద్భుతాలు జరిగినటువంటి సందర్భాలు అయితే చాలా తక్కువ ఉన్నవి. అది గమనించుకోవాలి. సో ఎవరైతే తులారాశి వారు ఉన్నారో, మనము గతంలో చెప్పి ఉన్నాం తులారాశి వారికి సంబంధించినటువంటి బ్రాస్లెట్ ధరిస్తే బాగుంటుంది అని. మరి ఈ తులారాశి వారికి సంబంధించి ఇంకను ఎవరైతే కొన్ని కొన్ని సమస్యలు సద్దుమనగలేదో, ప్రాక్షరము, రాక్షరము, రవి, రంజితు, రమేషు, రేణుక, ప్రణయ్, ప్రదీపు, ప్రమోదు, ప్రతాపు, ఇలాంటి ప్రియాంక, ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వారు 24లో మాత్రము ఆరోగ్య సమస్యన, మానసిక బాధన, మనీ రిలేటెడా, కొంతమేర పడకూడని మాటలు పడడమా, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎన్నెన్నో కూడా ఉన్నవి పాపం. మరి ఈ ఆగస్టు నుండి కొంత మార్పు రాబోతున్నది తులారాశి వారికి. ఖచ్చితంగా కూడా ఆగస్టు నుండి శ్రావణ మాసం నుండి వీరికి కొంతమేర అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు రాబోతున్నవి. మరి ఆల్రెడీ మనకు మే జూన్లోనే ఈ యొక్క మనకు గురువు యొక్క మార్పు జరిగింది. అంతకు ముందు నుండే రిజల్ట్ రావాలి. ఎందుకంటే కొంత గురువు బాగాలేకనే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి గురువు ఇప్పుడు నవమాతుంది, తొమ్మిదో భావంలో గురువు ఉంటే మనకు విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి. కానీ ఇంకా వీరికి ఇవ్వటం లేదు. మరి ఎందుకు అనేది నేను చెప్తా వీడియో చివరిలో. ఎవరైతే తులారాశి వారు ఉన్నారో ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ యొక్క చిత్తా నక్షత్రము 2 పాదాలు పడతాయి ఇందులో. అదేవిధంగా మనకు స్వాతి నక్షత్రము నవ్వు ముఖం, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. అదేవిధంగా విశాఖ నక్షత్రము మనకు 1, 2, 3 పాదాలు. స్వాతి నక్షత్రం అంతా అద్భుతమైనటువంటి నక్షత్ర జాతకములు ఏది ఉండదు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు పాపం. సో మంచి కళగా కూడా ఉంటారు. మరి ఇలాంటి తులారాశి చట్టము, న్యాయము, ధర్మము అనేటువంటి సింబల్ దానికి ఉంటుంది. ఆ విధంగానే వీరి యొక్క వ్యక్తిత్వం ఉంటుంది. వీరు వెళ్ళే మార్గం కరెక్ట్ అనాలి మనం. నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు మార్గంలో పోతున్నావు అంటే నిన్ను కూర్చుని గంట సేపు నీ క్లాస్ విక్తారు. అంటే వాదించేటువంటి తత్వం ఎక్కువ ఉంటుంది. వీరితో మనం మాట్లాడద్దు, మాట్లాడలేము, ఎప్పటికీ ఫెయిల్ అవుతాం. కనుక అంటే నువ్వు న్యాయం చెప్పు అంటారు కూర్చునబెట్టి మనల్ని. కనుక వీరితో మనం ఎప్పటికప్పుడు ఎంత దూరం ఉంటే అంత మంచిది. దూరం అంటే న్యాయంగా ఉండాలి వీరితో, అంతే. ఇక న్యాయపరమైనటువంటి పనులు మాత్రమే వీరి వద్ద చేస్తూ ఉండాలి. మరి అదేవిధంగా ఇందాక చెప్పుకున్నాం రారి, రూరే, రో, తాక్షరము కూడా ఇక్కడ తి, తు అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కూడా మనకు ఈ యొక్క తులా కింద చెప్పడం జరుగుతున్నది. తరుణ్ కూడా, తరుణిక, తరుణి, ఇవన్నీ. సో ఓవరాల్గా మరి ఉద్యోగానికి సంబంధించినటువంటి దాంట్లో మార్పులు చేర్పులు, ఉద్యోగంలో గొడవలు ఏర్పడడం, కొంతమేర మనకు ఉద్యోగంలో మన గౌరవ మర్యాదలు తక్కువ అవ్వడము, నేను ఉద్యోగం మానేస్తా అనేటువంటి ఆలోచనలు రావడము, ఉద్యోగం మానేయడము, ఉద్యోగంలో కొలీగ్స్తో గొడవలు ఏర్పడి ఈ కొలీగు చెప్పిన మాటలే బాస్ విని మొన్నటి వరకు మీరు చెప్పిందే వేదం, గత 2-3 సంవత్సరాల నుండి మీరు ఏది చెప్తే అది విన్న మీ బాసు మీ పక్కన వాడు చెప్పింది వింటున్నాడు. ఇవాళ నిన్ను తీసి పక్కన పడేసిండు, నువ్వు వస్తారా లేకుంటే లేదా అనే విధంగా వారి యొక్క యాటిట్యూడ్ ఉంది. సో మీరు వెళ్ళాలన్నా మీ మనసుకు రావటం లేదు, కానీ విధి లేక తప్పక విధి ఒప్పక అన్నట్టుగా వెళ్ళడం జరుగుతున్నది మీరు అనే విషయాన్ని గమనించుకోండి. కింద కామెంట్ పెట్టండి ఎస్ అని. అదేవిధంగా తులారాశి వారు ఇంకనూ భార్యాభర్తలలో గొడవలు, విపరీతమైనటువంటి గొడవలు, ఈ గొడవలు కాస్త కోర్టు రిలేటెడ్ వెళ్ళడము, ఏదో రకంగా కోర్టు మెట్లు ఎక్కడమా, పోలీస్ స్టేషన్కు వెళ్ళడమా లాస్ట్ 1 ఇయర్లో జరిగి ఉండాలి. మానసిక ఇబ్బందులు ఏదో ఒకటి, మనము రామా అన్న దీన్ని బూతుగా చిత్రీకరించి మనల్ని ఇబ్బందులు పెట్టాలి అనేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఈ ఆర్ రిలేటెడ్ ఈ తులారాశి వారికి ఘోరంగా ఉన్నది. కనుక ఏది మాట్లాడకుండా మీ పని మీరు చేస్తూ ఉండండి, అంతే. మరి ఇక్కడ కుటుంబంలో కొన్ని శుభాలు కలిగించేటువంటి పనులు కూడా ఉన్నవి, గమనించుకోండి. అదేవిధంగా వ్యాపార వృద్ధి ఉన్నది తులారాశి వారికి. కొంతమేర స్థిరాస్తులలో లాభాలు ఇందాక మనం చెప్పుకున్నాం ఈ యొక్క మనకు తులారాశి వారికి. అదేవిధంగా కొంతమేర ప్రతికూలమైనటువంటి వాతావరణం, నమ్మక ద్రోహము మనకు జరిగేటువంటి పరిస్థితి. ఎవరినైతే నమ్ముతామో వారి వల్ల మనం నమ్మక ద్రోహానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఎవరిని నమ్మద్దు ఈ కాలంలో, ఏదీ లేదు, మనది మనమే. ఎంత అయితే మనకు శక్తి ఉందో అంత మేర పని చేసుకోవాలి, పిల్లలతో హ్యాపీగా ఉండాలి, అంతే. కనుక ఒకరిని నమ్మి మన విషయాలు చెప్పడం కానీ, మీ విషయాలు లేదా ఇంకా మనం ఒకరి మీద ఆధారపడడం కానీ కుదరదు ఇవన్నీ ఈ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో. ఇక అదేవిధంగా తులారాశి వారికి కొంతమేర అనూహ్యమైనటువంటి కొన్ని నష్టాలు, ప్రమాదాలు, తగాదాలు, నీచమైనటువంటి వ్యక్తులతో కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, కొంత అధికంగా శ్రమించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. దీంతో పాటుగా గృహాన్ని నిర్మించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గృహము నిర్మించుకునే అవకాశాలు, మరి ఈ గృహ నిర్మాణ అవకాశాలు కూడా మనకు రాబోయే రోజులలో అంటే 2.5 సంవత్సరాలలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మరి అది కూడా చూసుకోండి. ఇంకా అదేవిధంగా కొంత వృత్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మరి ధనధాన్య ప్రాప్తి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా ఏదో ఆశ మిమ్మల్ని ములగ చెట్టు ఎక్కిస్తూ ఉన్నది. ఏదో ఆశ అంటే ఎవడో పెట్టినటువంటి ఆశ కానీ, లేదా నీకెందుకన్నా నీకు ఈసారి సర్పంచ్ నువ్వే, ఏ నీకెందుకన్నా ఈసారి నువ్వు అనే వరకు ఆ ఉన్న 10 లక్షలు, 20 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఖర్చు చేసేసి, లేదా వైన్స్ టెండర్లు వేయమని చెప్పానడమో ఇంకేవేవో చాలా ఉన్నాయి. ఇలాంటివి కొన్ని కొన్ని మీ చుట్టూ ఉండేటువంటి వారిని బాగా అబ్జర్వ్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా మీ జాతక పరిశోధన చేసే ముందుకెళ్ళండి. ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బలాగా తగులుతో కూడా దాకొచ్చు 100 వేస్తే. కనుక చెప్తున్నా, జాతకం అనేటువంటిది అల్టిమేట్, చూసుకొని ముందుకు వెళ్ళండి. మరి తులారాశి వారు తప్పకుండా కూడా శుక్రునికి సంబంధించి ఓం భార్గవాయ నమః, ఓం భార్గవాయ నమః అనేటువంటి మంత్రాన్ని రోజుకు ఒక 108 సార్లు చదువుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళండి. All the best. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా?
తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ చెడు ప్రయోగం కానీ చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ 41 రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.